ఏడేళ్ల శ్రమ కాలంలో ఇంటికి రెండు మూడు శవాలు ఉంటాయి. తిండి లేక చస్తారు, రోగములతో చస్తారు, అంత్యక్రీస్తు శ్రమలతో చస్తారు, దేవుని ఉగ్రతతో చస్తారు. ఇంటికి ఒకటి రెండు శవాలు ఉంటాయి. రోడ్ల మీద జనసంచారం ఉండదు, ఇంత బాగా కరెంట్ ఉండదు, చిమ్మ చీకటి ఉంటుంది. సూర్యుడు డైరెక్ట్ పదివేల డిగ్రీలు మనుషుల మీద పడ్డప్పుడు చర్మ క్యాన్సర్లు వస్తాయి, ఎముకల్లో మూలిక ఎండిపోతాయి, మనుషులు నడుమొక్కి నడుస్తూ ఉంటారు. అంత భయంకరమైన శ్రమలు ఏడేళ్ల శ్రమల కాలంలో. పని ఉండదు, తినడానికి తిండి ఉండదు, వర్షం ఉండదు, పంటలు పండవు. కఠినమైన శ్రమలు. పురుగులు చచ్చినట్టు చస్తారు ఆ దినాలలో. చస్తే ఆ శవం దగ్గర కూర్చొని ఏడ్చే వాళ్ళు ఉండర్రా, పూడ్చే వాళ్ళు ఉండర్రా. ఎంత భయంకరం. ఇప్పుడన్నా కరోనా టైంలో దూరం ఉండి చూసి ఏడ్చాం, అప్పుడు గుండెలు జారిపోతాయి మనుషులకు, భయభ్రాంతులకు గురవుతారు. ఎటువైపు అంత్యక్రీస్తు వస్తాడా, ఎటువైపు అంత్యక్రీస్తు ప్రతిమ వచ్చి మమ్మల్ని హింసించిద్దా, ఎటువైపు ఇరవై కోట్ల దయ్యాలు భూతాలు భూమి మీద దేవుడు విడిపించినప్పుడు యూఫ్రటీస్ నది కింద ఉన్నాయి ఇప్పుడు ఇరవై కోట్ల భూతములు. ఆ భూతములు వచ్చినప్పుడు ఏమవుతుందా అని మనుషులు బయటికి రారు. అటువంటి శ్రమకాలం అది. ఆ శ్రమకాలంలో మనుషులు చస్తే ఆ చచ్చిన మనుషుల దగ్గర ఏడ్చే వాళ్ళు ఉండరు, చచ్చిన వాళ్ళని పూడ్చే వాళ్ళు ఉండరు. అందుకే సంగమా మీకు చెప్పేది, ఇప్పుడు ఏదో గొర్రె పిల్లలాగా వచ్చాడు, సాధువుగా వచ్చాడు, సాత్వికుడిగా వచ్చాడు, సువార్త చెప్పాడు, పరలోకం గురించి తక్కువ మాట్లాడాడు దేవుడు, నరకం గురించి ఎక్కువ టైం చెప్పాడు. కొంచెం సౌండ్ నరకం గురించి ఎక్కువ టైం చెప్పాడు, ఎక్కువ సార్లు చెప్పాడు. అయ్యో మీకు శ్రమ అన్నాడు, అయ్యో మీరు తట్టుకోలేరు అన్నాడు. అందుకే నన్ను నమ్మండి, నా సువార్త నమ్మండి అని ప్రభువే, దేవుని కుమారుడే భూలోకమునకు వచ్చి మరి ప్రకటిస్తే.